నేను మీ Tankala Sudhakar Rao, editor Kalinga Komati fortnightly K K nine T V. ప్రస్తుతం కళింగ కోమట్ల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు గారు సీనియర్ నాయకులు, అనుభవజ్ఞులు అయినప్పటికీ కులాన్ని ముందుకు నడిపించడంలో ఆయన ఖచ్చితంగా విఫలమవుతున్నారు. దీనికి కారణం ఆయన వైసీపీ నాయకుల సహకారంతో సంఘాన్ని నడిపించడమే కారణమని కళింగ కోమట్లు అభిప్రాయపడుతున్నారు. ఆయనకు అందుకు కూడా ఆయన వ్యవహారం అలాగనే కనబడుతుంది. ప్రధానంగా జిల్లా కమిటీ ఎంపిక మూడు నెలల క్రితం జరిగింది. ఒక నెల రోజుల్లో జరగవలసింది జరగలేదు. ఇటీవల నగర కమిటీ జరిగింది. నగర కమిటీ ఎన్నికలకి చాలా గందరగోళం పరిస్థితి ఆయనే సృష్టించారు. పదవిని నలుగురు ముగ్గురు నాయకులకి పంచుతామంటారు. ఒక పదవి అంతమంది నాయకులు పరిస్థితి ఏమిటి? నగర కమిటీలోనే గందరగోళ పరిస్థితి ఉంది, అది పరిష్కారం కాలేదు. ఇప్పుడు జిల్లా ఎన్నికలు జరగబోతున్నాయి. జిల్లా ఎన్నికలకి ముందుగానే కార్యదర్శి పదవి ఇస్తామని కోరాడ రమేష్కి చెప్పినట్టుగా ఆయనేమో ప్రచారం చేస్తున్నారు. కమిటీ ఏర్పడకుండా, అధ్యక్షుడు లేకుండా, కార్యవర్గం లేకుండా కోరాడ రమేష్కి కార్యదర్శి పదవి ఏ పద్ధతిలో ఇస్తారు? అది ఒక విషయం. పైగా అందరూ తెలుగుదేశం నాయకులే సీనియర్ నాయకులు ఉండాలన్నది పార్టీ నిర్ణయము, కళింగ కామిటీ జాతి నిర్ణయం కూడా. కానీ కోరాడ రమేష్ నిన్న సాయం రెండు రోజుల క్రితం వరకును వైఎస్ఆర్సీపీ కార్యవర్గంలో ఆయన కొనసాగుతూనే ఉన్నాడు. తెలుగుదేశం పార్టీలో ఇటీవల కలిశాడు ఎన్నికల ముందు. ఆయన సీనియర్ నాయకుడు కాజాలడు, సీనియర్ నాయకుడు ఉండాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయం. పైగా ఇవన్నిటికంటే ప్రధానమైనది రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరిని ఎలాంటి తప్పునైనా క్షమిస్తాను కానీ వైఎస్ఆర్సీపీతో సన్నిహితంగా మెలిగే తెలుగుదేశం నాయకులకి దరిచేరనివ్వకుండా నేనే కాదు అందరూ చూడాలి, ప్రతి బాధ్యత గల వ్యక్తి ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెబుతూనే ఉన్నారు. కానీ శ్రీకాకుళంలో రాష్ట్ర కళింగ కోమటి రాష్ట్ర సంఘం అధ్యక్షులు గోవిందరాజులు గారు వైఎస్ఆర్సీపీ నాయకులు లేకుండా ఏ ఒక్క పని చేయలేకపోతున్నారు. నగర కమిటీ ఎన్నికకి వైఎస్ఆర్సీపీ నాయకుల ఇంట్లో మీటింగ్ పెట్టారు. వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పినట్టు విన్నారు. ఆ తెలుగుదేశం పార్టీకి అల్లకల్లోలం సృష్టించాలన్నది వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్ణయించింది, అదేవిధంగా పనిచేస్తుంది. వాళ్ళు స్థానికంగా తెలుగుదేశం పార్టీని పడగొట్టాలన్నది వాళ్ళ ఉద్దేశం. శ్రీకాకుళంలో తెలుగుదేశం పార్టీ బలహీన పరచాలన్నది వాళ్ళు రాజకీయంగా చేసుకుంటున్నారు. అది వారి తప్పు కాదు, అది వారి రాజకీయ ఎత్తుగడ. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు అప్రమత్తంగా ఉండాలి కదా, దానికి ధీటైన జవాబు ఇవ్వాలి కదా, ఇవ్వలేకపోతున్నారు. ఏమి అంటే సమాధానం చెప్పే నాయకుడు తెలుగుదేశం పార్టీలో లేడు. గోవిందరాజులు గారు కళింగ కోమటి సంఘానికి రాష్ట్ర అధ్యక్షులే కాకుండా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కళింగ కోమటి సాధికార కమిటీకి రాష్ట్ర కన్వీనర్. తెలుగుదేశం పార్టీ నాయకులే అందరూ సంఘంలో ఉండాలని సహకరించి తెలుగుదేశం నాయకులకు ప్రోత్సహించవలసిన అవసరం గోవిందరాజులు గారికే ఉంది. కానీ ఆయన వల్లనే, ఆయన వైసీపీ నాయకుల మాటలను వినడం వలన తెలుగుదేశం నాయకులను ఎంపిక చేయడానికి వాళ్ళ సలహాలు తీసుకుంటున్నందునే గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. ఒక నాయకుడు అధ్యక్షుడిగా ఎన్నిక చేసి కాలపరిమితి మనం నిర్ణయించడం ఏంటి? అది బైలా నిర్ణయిస్తుంది. మిగిలిన సంఘాలు ఎలాగుంటే ఈ సంఘం కూడా అలాగే ఉంటుంది. వాటాలు వేయడం అన్నది ఎక్కడా లేదే. ఒక్క టర్మ్లో నలుగురు నాయకుల అసాధ్యమైన పని. అది కరెక్ట్ అయింది కాదు. అది గోవిందరాజులు గారి సొంత నిర్ణయం కూడా కాదు, అది వైఎస్ఆర్సీపీ నాయకుల నిర్ణయం. దానికి ఆయన అంగీకరిస్తున్నారు. అది ఏ సంఘానికైనా అధ్యక్షుడికి ఎన్నుకున్న తర్వాతను కార్యవర్గాన్ని ఏర్పాటు చేసే విషయంలో మనం ఎవరైనా సలహాలు ఇవ్వచ్చు, కానీ అధ్యక్షుడు పనిచేసుకోవడానికి ఎవరైతే సహకరిస్తారో, ముందుకు నడుస్తారో వాళ్ళని ఆయన ఎంపిక చేసుకుంటాడు. ఆ స్వేచ్ఛ ఆయనకి ఇవ్వాలి. మనం పెద్దవారు అన్నా పెద్ద కమిటీ అన్నా వాళ్ళు పనితీరు పరిశీలించవచ్చు, కానీ కమిటీని వేసేయడానికి మా ఇష్ట ప్రకారం కమిటీ వేస్తామంటే అధ్యక్షుడు ఎలా పనిచేస్తాడు? ఏ సంఘమైనా ఎందుకు ముందుకెళ్తుంది? వెళ్ళలేదు. అంటే సంఘం ముందుకెళ్ళడానికి వీల్లేదు. కొరాడ రమేష్ని జిల్లా కార్యదర్శిగా ఏ పద్ధతిలో ఇచ్చారు? ఆయన మొన్న నిన్న సాయంకాలం వరకు వైఎస్ఆర్సీపీ కమిటీలో ఆయన కొనసాగుతున్నాడు. గత ఎలక్షన్ ముందే తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు. ఆయన పార్టీలోకి వచ్చినందుకు పార్టీ కూడా ఆయనకి దేవస్థానంలో మెంబర్షిప్ ఇచ్చింది. అదేం తప్పులేదు, అందరూ సంతోషించాం. కానీ కులములో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఉండాలంటే ఆయన పనికిరాడు. ఆయనకి ఒక కార్యదర్శి పదవి నిర్వహించేంత విద్యార్హతలు లేవు, అది అందరికీ తెలుసు. అయినప్పటికీ కార్యవర్గం లేకుండా అధ్యక్షుని ఎన్నుకోకుండా నీకే కార్యదర్శిగా ఇస్తామని గోవిందరాజు గారు ఆయనకి మాట ఇవ్వడం, ఆయనేమో సోషల్ మీడియాలో ప్రకటించడం, కొంతమంది సన్మానం చేసేయడం, ఇదంతా కళింగ కోమట్లకి అవమానపరుస్తున్నట్టుగా ఉంది. కళింగ కోమట్లో ఐకమత్యం ఎలా వస్తుంది? అన్ని సంఘాలు ఐకమత్యంగా పనిచేయాలి. అసలు ఏ సంఘానికి ఆ సంఘం పనిచేసుకునే స్వేచ్ఛ ఇవ్వాలి. ఆ సంఘం పనితీరు బాగోలేకపోతే దానికంటే పెద్ద సంఘం నాయకులు ఉంటే పనిచేస్తారు. ఎవరైనా అన్ని జిల్లా సంఘము, నాలుగు జిల్లాల సంఘాలు, నగర సంఘం, అన్నిటికీ రాష్ట్ర సంఘమే. రాష్ట్ర సంఘం అధ్యక్షుడు కార్యదర్శి చూస్తారంటే సాధ్యమైన పని కాదు. రాష్ట్ర సంఘమే సక్రమంగా లేదు. మూడు వందల ఎనభై తొమ్మిది మంది కార్యవర్గ సభ్యులు అందులో ఉన్నారు. రాష్ట్ర నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ నాయకులే, రాష్ట్ర నాయకులు. వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి ఒక చోట్లో కూర్చొని మాట్లాడారా? కనీసం వాళ్ళు అందరూ కలిసి ఆ ప్రమాణ స్వీకారం చేశారా? జరగలేదు. ఏదో సమావేశం అంటే వచ్చిన వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు. అందరూ రాష్ట్ర నాయకులే. దీనివల్ల రాష్ట్ర నాయకుల సంఖ్య పెరిగిపోవడం వల్ల కింద నుండే ప్రాంతీయ సంఘాలు చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ఈ విధంగా కాకుండా జిల్లా సంఘమైనా ఏ సంఘమైనా పూర్తి కాల పరిమితి ఒక అధ్యక్షుడే ఉండాలి. కార్యవర్గం వేసుకోవడానికి ఆయనకి స్వేచ్ఛ ఇవ్వాలి. ఆయన పనితనాన్ని బేరీజు వేయడానికి పెద్ద సంఘాలు జోక్యం చేసుకోవచ్చు. అది ప్రతి దానికి.
ఏ సంఘమైనా ఏ కమిటీ అయినా స్థానికంగా తగాదాలు సృష్టిస్తున్నారు, గొడవలు పెట్టాలి, తెలుగుదేశంలో పెట్టాలనుకుంటున్నారు. మోన సర్వేశ్వరరావుకి ఏ పదవి నిర్వహించడానికైనా ఆయనకు అర్హత ఉంది. ఆయనకి ఇంకో పదవి ఇవ్వచ్చు, ఏ పదవులైనా కొనసాగించవచ్చు. కానీ వర్గాలు ఒకే పార్టీలో రెండు తగాదాలు, రెండు వర్గాల్ని ప్రారంభంలోనే నాయకులు సహకరిస్తే వాళ్ళు ఎలా కలిసి పనిచేస్తారన్నది అందరూ ఆలోచించవలసిన విషయం. జిల్లా నాయకుడైనా సరే, ప్రాంతీయ సంఘం నాయకుడైనా సరే, రాష్ట్ర సంఘం నాయకుడైనా సరే వాళ్ళకి స్వేచ్ఛగా ఉంచాలి. కాలపరిమితి ఆ సం ఆ కమిటీకి ఉండే కాలపరిమితి ఒక వ్యక్తే నిర్వహించాలి. రాష్ట్ర సంఘమైనా, జిల్లా సంఘమైనా, ఏ జిల్లా సంఘమైనా, ఆఖరికి శ్రీకాకుళం నగర కమిటీ అయినా ఎవరిని కావాలంటే వారిని ప్రోత్సహించి అందుకు తగిన పదవులు ఎంపిక చేయొచ్చు. అది అందరి కళింగ కోమట్ల అభిప్రాయంతో. ఇందులో ఎలాంటి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రోత్సాహం ఉండకూడదు. ఉంటే అది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉంటుంది తప్ప ఆ వ్యక్తి అనర్హుడని చెప్పడానికి లేదు. వాళ్ళు మేము ఎంచుకున్న నాయకుడని రేపు రాజకీయంగా చెప్తారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి కళింగ కోమటి సంఘాలు అనుకూలంగా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ నిర్ణయంతోనే కమిటీలు ఎంపిక జరగాలన్నది అందరూ కింద స్థాయి నుండి ఉన్నత స్థాయి వరకు కళింగ కోమట్లు విజ్ఞప్తి చేస్తున్నారు. దీని మీద ఏ సమావేశంలోనైనా అందరూ ఆలోచించి మంచి నిర్ణయం చేసి మంచి కమిటీ, జిల్లా కమిటీని ఎన్నుకోవాలి. అందరికీ నమస్కారం.